హరి ఓం. బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. Vasudeva. Doctor William G Benham ఆంగ్ల గ్రంథము The Laws of Scientific Hand Reading ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో నిర్వహింపబడిన శిక్షణా తరగతులలో బోధింపబడిన అంశములు గ్రంథరూపము ధరించగా హస్త సాముద్రిక తత్వశాస్త్ర స్వయంబోధిని పేరుతో గ్రంథరూపం ధరించిన. ప్రస్తుతము ఆ గ్రంథము ఆధారము గ్రంథ పఠనము, అధ్యయనము, అవగాహన, ఆత్మదర్శనము కార్యక్రమము నిర్వహింపబడుతుంది. మనం బొటన వ్రేలికి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం. ఇది ఎలిమెంటరీ థంబు, ఫ్లాట్ థంబు, బొటన వ్రేలు మొత్తం ఒకే మనం చెప్పుకున్నాం. తర్వాత బొటన వ్రేలకు కొస ఎలాగుంటే, టిప్పు ఎలాగుంటే ఏంటి అంటే ఎటువంటి వాడికి ఎటువంటి టిప్పు ఉంటుంది అట్లా మనం భావించాం. ఎటువంటి వాడికి ఎటువంటి టిప్పు ఉంటుంది. కోనిక్ టిప్పు అంటే శంకు ఆకారంగా ఉంటే, అంటే బొటన వ్రేల యొక్క దిగువన కొంచెం మందం ఉంది, పైకి వెళ్ళే కొద్ది సన్నగా ఉంటుంది. విల్ పవర్ను రీజనింగ్ను కొంత తగ్గిస్తుంది. కోనిక్ టిప్ కూడా అంటే ఆలోచించే పని లేదు, వాడు ప్రకృతితో దగ్గరగా ఉంటాడు. అందువల్ల అంతర్వాణి ద్వారా వాడికి అందుతూ ఉంటుంది, ఇన్ట్యూషన్ ద్వారా వాడికి ఏం చేయాలి అనేది ఎక్కువ శ్రమ లేకుండానే అందుతూ ఉంటుంది. దానివల్ల ఇప్పుడేంటి, ఈ విల్ పవర్ని అలాగే రీజనింగ్ని కొంత తగ్గిస్తుంది. అంటే దీంతో అంత అవసరం ఉండదు వాళ్ళకి. స్క్వేర్ టిప్ ఇది గుడ్ కాంబినేషన్. ఈ విధంగా ఉంటే ఏంటి, స్క్వేర్ అంటే will power రీజనింగ్లకు బొటన్ వేలనగానే రెండు గుర్తులు రావాలి మనం. Will power reasoning, సంకల్ప బలం, పట్టుదల ఒకటి, తర్వాత తర్కము, సంకల్పము, సంకల్ప బలము, తర్కము, ఈ రెండింటికి బొటన వ్రేలు సూచిస్తుంది. వాడికి ఎంత సంకల్ప బలం ఉంది, ఎంత పట్టుదల ఉంది, తర్కించే గుణం ఎంత ఉంది అది తెలుసుకోవాలంటే మనకి స్కాన్ పరికరం ఏంటి? బొటన వేలే. దీన్ని బట్టి మొత్తం చెప్పేయచ్చు వాడి గురించి. వీళ్ళ దేహంలోని అవయవాల్ని స్కాన్ తీసుకుంటే అవి యథాతథంగా మనకు కనిపిస్తున్నాయి. దాన్ని బట్టి డాక్టర్లు రోగ నిర్ధారణ చేసి వైద్యం చేయడం జరుగుతుంది. అక్కడ ఉండబట్టి కదా ఉన్నదాన్ని ఇది తీయగలుగుతుంది. అలాగే వాడి దాన్ని బట్టి ఇది ఇలాగా ఎదురుగా కనిపిస్తుంది. దీన్ని బట్టి మనం చెప్తాం ఇది స్కాన్ రిపోర్ట్ లాంటిది. అరచేయ చేయంత స్కాన్ రిపోర్ట్ లాంటిది. Will power రీజనింగ్లను తగ్గిస్తు will power రీజనింగ్లకు ప్రాక్టికాలిటీ, కామన్ sense. అంటే స్క్వేర్ టిప్ యొక్క ప్రధాన లక్షణాలు అంటే ప్రాక్టికాలిటీ, కామన్ సెన్స్ తోడై స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఒకవేళ will phalange పొడవుగా ఉంటాయి, అంటే ఈ రెండు సమంగా ఉంటే కొంచెం పర్లేదు, విల్లు లాజిక్. Will ఎక్కువ పొడవు ఉందనుకోండి, లాజిక్ కొంచెం తక్కువగా ఉంది, అప్పుడేం జరుగుతుంది? మొండి వారుగా ఉంటారు. విల్లు అంటే సంకల్ప బలాన్ని తెలియజేస్తుంది, పట్టుదలని తెలియజేస్తుంది. అది ఇంకా ఎక్కువ అవుతుంది స్క్వేర్ టిప్ వల్ల. దానివల్ల మొండి వాళ్ళుగా ఉంటారు. ఇంకొకళ్ళు చెప్పింది వినటం ఉండదు. వినటం ఉండదంటే చెవుడని కాదు, ఇంకొకళ్ళు చెప్పినట్టు చేయరు, వీళ్ళకి తోచింది చేస్తారు. వీళ్ళు ఎవరి మాట వినరండి అని అంటుంటాం ఒక్కొక్కరిని చూస్తా. ఎవరి మాట వినడరు అంటే వాడికి చెవుడు ఉందని కాదు అర్థం, వాడు చెప్పింది చేయడని. అంటే చెప్పింది చేయాలంటే వినాలి కదా వాడు, అందుకని అసలు అది వినిపించుకోడు. అందుకని ఆ వినిపించుకోకపోవడాన్ని వినడం అని చెప్తూ ఉంటాం మనం. స్పాచులేట్ టిప్, ఇది కూడా మంచి కలయిక. స్పాచులేట్ అంటే మనం అర్ధచంద్రాకారంగా ఉంది ఆ కొస. పట్టుదలతో తర్కము ద్వారా కొత్త విషయములను కనిపెట్టడం. స్పాచులేట్ అంటే కొత్త విషయాలని, కొత్త ధనాన్ని చూడటం ఎప్పుడు. ఈ రెండింటి కలయికతో ఇంకా ఎక్కువ కొత్త ధనాన్ని చూడటానికి ప్యాడిల్ షేప్డ్ థంబ్ ఇదొక ఇదొక రకం.
గోరు వైపు నుండి చూస్తే విల్ ఫ్యాలంజి చాలా వెడల్పుగా ఉంది. పొడవు వెడల్పు ఉంటుంది కానీ మందం సామాన్యం. మీరు ఈ బొటన వ్రేలికి సంబంధించిన ఫోటో పంపించాను కదా, వాటిల్లో చూడండి ప్యాడల్ షేప్ థంబ్. అదేం తెలియజేస్తుంది? తీవ్రమైన పట్టుదల, క్రూరత్వము, మూర్ఖత ఉంటాయి. అది విల్లు దగ్గర మందంగా చాలా వెడల్పుగా ఉండడం, లాజిక్ దేమో సన్నగా ఉండడం. దానివల్ల ఏంటంటే విల్లు ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది, మరీ ఎక్కువగా. అతి ఏదైనా అది ఉపయోగపడేది కాదు కదా. అట్లా ఇది మూర్ఖత, పట్టుదల, తీవ్రమైన పట్టుదల, క్రూరత్వం, మూర్ఖత ఉంటాయి. క్లబ్బుడ్ థంబ్, ఇది కూడా విచిత్రంగా ఉంటుంది వేలు. మనకి బొటన వేలు చూసినప్పుడు క్లబ్బుడ్ అంటే ముడుచుకుపోయినట్టుగా అక్కడికక్కడ మనం ఏదన్నా ఈ పిండిది ఇట్లా పొడవుగా ఇప్పుడు పిండి తీసుకుని, ఇప్పుడు చపాతీ పిండి, ఆ గోధుమ పిండి తీసుకుని చపాతీ చేస్తూ మనం గుండ్రంగా తిప్పుతాం కదా. తిప్పిన తర్వాత ఒకవైపున ఇలాగ కొట్టామనుకోండి, దాన్ని ఇంకో కొంచెం నొక్కేస్తే ఏమవుతుంది, కొద్ది వెడల్పు పెరుగుతుంది. మొత్తం ఒక సిలిండర్లా ఒక దీనిలాగా ఉంటుంది కదా గుండ్రంగా, ఆ ఉన్నదాన్ని ఒకవైపున ఒకవైపు కొసని ఇట్లా నెమ్మదిగా కొట్టామనుకోండి, అది అలాగా ఒత్తుతూ ఉన్నామనుకోండి, కొట్టేటప్పుడు కల్లా అదేమవుతుంది, వెడల్పు పెరుగుతుంది. అక్కడ మొత్తం ఒకలాగా ఉంటుంది, ఆ కొస దగ్గరేమో వెడల్పుగా ఉంది వచ్చేస్తుంది, ఒక ముద్దలాగా వచ్చి చాలా విచిత్రంగా ఉంటుంది. మనం చూడంగానే ఏంటి వేలు ఎలాగుంది అని అనిపిస్తుంది. క్లబ్బుడ్ థంబ్. Will ఫ్యాలంజి గుండ్రముగా మందముగా ఉండి పొట్టి గోరు ఉంటుంది. గోరు కూడా ఎక్కువ పొడవు ఉండదు, చిన్న గోరుగా ఉంటుంది. వసుత్వంతో కూడిన మూర్ఖత ఉండి దీపావళికి స్వాగతం పలుకుతున్నారు, హుషారు ఎక్కువైపోయింది. క్లబ్బుడు తంబు will phalanx గుండ్రముగా మందముగా ఉండి పొట్టిగోరు ఉంటుంది. వసుత్వంతో కూడిన మూర్ఖత ఉండి హత్య చేయడానికి కూడా వెనుకాడదు. వ్రేలు చివరి భాగమును టైట్గా బిగించారా అన్నట్లు ఉంటుంది. బాంబు వలె ఏమాత్రం ఒత్తిడి తగిలినా ప్రేలడానికి సిద్ధంగా ఉంటారు. ఒత్తిడి తగలకపోతే ఎన్నాళ్ళైనా ఏమీ ఉండదు. అంటే అట్లా చూడంగానే అమ్మో అని భయపడక్కర్లేదు, వాళ్ళకి ఒత్తిడి తగలకుండా ఉంటే చాలు. అంటే వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండాలి మనం. రెండవ ప్రపంచ యుద్ధంలో వేసిన బాంబులు ఇప్పటికీ పేలకుండా దొరుకుతున్నాయి. తీవ్రమైన మూర్ఖత ముఖ్య లక్షణం. ఇది వంశపారంపర్యంగా రావడానికి అవకాశం ఉంది. అయితే క్లబ్బుడు తంబు ఉన్నంత మాత్రంన పశు ప్రవృత్తితో హత్యలు చేస్తారు అని అనుకోనక్కర్లేదు. సభ్యత సంస్కారములతో మామూలుగా వ్యవహరిస్తూ ఉండవచ్చు, అవకాశం మాత్రం ఉంటుంది. Big mount of Venus, hard hand, no flexibility, short finger, thick third phalanx, first phalanx short, short nails, అరచేయి రెడ్ కలర్, లైన్స్ ఎరుపు రంగులో ఉంటే ఆవేశంతో హత్యలు చేయడం ఉండదు. అంటే క్షణికావేశానికి చాలా అవకాశాలు ఉన్నాయి. క్షణికావేశం వచ్చేటప్పుడల్లా ఇంకా ఏంటో తెలియ ఒళ్ళు తెలియకుండా అయిపోతుంది. ఏం చేస్తున్నామో అన్న స్పృహ ఉండదు ఇక. అందువల్ల ఆ క్షణికావేశంలో ఏమైనా చేసి ఉంటుంది. ఆవేశంతో హత్యలు చేయడం ఉండదు. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి, వెరీ కేర్ఫుల్. క్లబ్ ఉంది కాబట్టి ఇట్లా ఉంటాడు అని అనుకున్నారు, ఇంకా మిగతా అన్ని కూడా గమనించి. కానీ మొత్తానికి క్షణికావేశానికి అవకాశం ఉంది. తర్వాత థంబ్ సెకండ్ ఫ్యాలెంక్స్ సన్నం, రెండో ఫ్యాలెంక్స్ అంటే రెండోది తర్కానికి సంబంధించింది లాజిక్, అది సన్నగా ఉంటే తెలివితేటలు చక్కగా ఉంటాయి, ట్యాక్ట్ఫుల్ నేచర్ ఉంటుంది, ప్రతి పనిని సరి అయిన పద్ధతిలో చేయడం ఉంటుంది, తప్పుదోవన వెళ్ళడం ఉండదు, ఇతరులు ఆనందపడేలా చేసి వారితో పనులు సక్రమంగా చేయించుకొనడం ఉంటుంది, సక్సెస్ తప్పక కలుగుతుంది. ఇది మనం ఇచ్చిన ఫిగర్లో తొమ్మిదో దాని.
Waist like second phalanx, సన్నగా ఉంటుంది తర్కం రెండో ఫ్యాలెన్స్. ఒకటి మంచి బాగానే. ఇక పదోది సపుల్ are flexible thumb. వ్రేళ్లను చేతిని పరిశీలించినప్పుడు అవి వెనక్కి వంగే తీరును పరిశీలించం. అదేవిధంగా బొటన వ్రేళ్లను కూడా చూడాలి. వెనక్కి వంగుతూ ఫ్లెక్సిబుల్గా ఉంటే బహుముఖ ప్రజ్ఞాశాలుగా ఉంటారు. మారే పరిస్థితులకు అనుగుణంగా త్వరగా మారడం ఉంటుంది. సెంటిమెంట్స్కు విలువ ఇస్తారు. తన దగ్గరున్న చివరి పైసాతో సహా దానం చేస్తాడు, దాచుకోవడం ఉండదు. ఇంపల్సివ్గా యాక్ట్ చేయడం ఉంటుంది. Square tip, good headline, good mount of Saturn ఉంటే గుడ్ కాంబినేషన్. లక్షణములను బ్యాలెన్స్డ్గా ఉంచి జయమును సిద్ధింపజేస్తుంది. తర్వాత ఇతరులు చెప్పేది చెప్పేట ఇతరులు చెప్పింది చేయటానికి చూస్తుంటారు. ఇతరులు చెప్పింది వ్యతిరేకించకుండా చేస్తారు, వినయంగా ఉంటారు, ఇతరులను వ్యతిరేకించరు, సౌమ్యంగా ఉంటారు. ఇది ఎలాగైతే వెనక్కి వంగిందో అట్లా అతను ఎట్లాగైనా వంచొచ్చు అన్నట్టుగా ఉంటుంది. అతను ఎట్లాగైనా మనం వాడుకోవచ్చు అన్నట్టుగా ఉంటుంది. రెండోది stiff thing thumb. Stiff thumb వెనక్కి వంగకుండా నిఠారుగా ఉంటుంది. దీనికి పూర్తిగా వ్యతిరేకంగా. ప్రాక్టికల్ కామన్ సెన్స్ ఉంటాయి, పొదుపరులు, స్వార్థపూరితంగా ఉంటారు, ఒక్క పైసా కూడా విసరరు. వాళ్ళేమో చివరి పైసాతో సహా దానం చేస్తాడు వెనక్కి వంగితే. నిటారుగా ఉంటే ఒక్క పైసా కూడా వెదకడు. అంత తమాషా ఉంటుంది. ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలరు. ఎందుకు? ఆ చేతిని అలాగ విసిరితే ఆ చేతికున్న మెతుకులు కింద పడి పడితే అవే కాకి తింటుందేమో. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా తూకం వేసి చూడడం ఉంటుంది. సపుల్ థంబు కల వాళ్ళు దానం చేస్తుంటే చూసి ఆశ్చర్యపోతుంటారు. ఇలా వెనక్కి వంగే వాళ్ళు ఉన్నారు కదా, బొటన వ్రేలు వెనక్కి బాగా వంగేవాళ్ళు, వాళ్ళేమో అలాగా చివరి పైసాతో సహా దానం చేస్తుంటారు. ఏంటి వీళ్ళు పిచ్చోళ్ళు ఇలాగ చేస్తున్నారు దాచుకోకుండా, రేపు ఎవరిస్తారు వీళ్ళకి ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు అని ఆశ్చర్యపోతుంటారు.
దానం చేస్తుంటే చూసి ఆశ్చర్యపోతుంటారు. ఎక్కువ పనులు చేయడం ఉండదు, కానీ ఏదో ఒక పని అనుకుంటే దాన్ని పూర్తి చేస్తారు. మొండితనం ఎక్కువ, తాను అనుకున్నట్లే చేస్తుంటారు. స్టిఫ్ తంబుతో పాటు హెడ్ లైను, లైఫ్ లైను ప్రారంభమయ్యే చోట కలవక విడివిడిగా ఉంటే మొండితనము ఖచ్చితమని చెప్ప. వాళ్ళకు తోచిందే కానీ ఇంకొకళ్ళు చెప్పింది చేయడం అనేది ఉండదు. ఇక్కడతో మనకి తంబుకు సంబంధించి బొటన వ్రేలికి సంబంధించిన విషయాలన్నీ ఇప్పటికి పదిహేను విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. అంటే చేయి ఆకారానికి సంబంధించి, ఆకారం అనగానే భౌతిక రూపం, భౌతికంగా స్థూలంగా ఉన్నది. నడక తీరు, చేతి వెనుక గల చర్మం తీరు, అరచేయి మందము మరియు దృఢత్వం యొక్క తీరు, చేయి మెతకదనము మరియు వంగే తీరు, అరచేతుల రంగు, చేతి గోళ్ళు, చేతిపై వెంట్రుకలు, చేయి మొత్తం గురించి, వ్రేళ్ల గురించి, వ్రేలి కొసలు, ముడి వ్రేళ్ళు, సుకుమారమైన వ్రేళ్ళు, పొడవు వ్రేళ్ళు, పొట్టి వ్రేళ్ళు, బొటన వ్రేళ్ళు. పదిహేను విషయాలు వచ్చినాయి. అక్కడ ఉన్నదేమో నాలుగు వేళ్ళు, బొటన వేలు, అరచేయి. చిన్న అరచేతిని దేహం మొత్తానికి చూసుకుంటే అది ఎంత చిన్న అవయవం. ఎన్ని విషయాలు మనకి చెబుతుందో చూడండి. మహాగ్రంథం లాగా ఉంది వాడి జీవిత చరిత్ర, ఆటోబయోగ్రఫీ. మనం మహాత్మా గాంధీ ఇట్లా కొంతమంది స్వీయ జీవిత చరిత్ర రాస్తుంటారు, ఆత్మకథ రాస్తుంటారు తమ యొక్క జీవిత చరిత్ర. అట్లాగా వీళ్ళ జీవిత చరిత్ర అన్నమాట. ఎవడి జీవిత చరిత్ర వాడు ప్రతి వాళ్ళకి ఉంది, మనం రాసుకోక్కర్లేదు, రాసి పెట్టుంది అక్కడ. ప్రత్యేకంగా మనం కూర్చుని రాయక్కర్లేదు. చిన్నప్పటి నుంచి ఏం జరిగింది, నేను అట్లాగా చేశాను, నన్ను వాళ్ళు ఎలాగన్నారు, వీళ్ళతో ఎలా ప్రవర్తించాము, ఇవన్నీ అక్కర్లేదు. మొత్తం రాసి పెట్టుంది ఇక్కడ, చదువుకోవటమే. చేతి అరచేయిని పట్టుకుని పేజీలు తిప్పటమే. ఇక ఇప్పటికి పదిహేను పేజీలు తిప్పాము, ఎన్ని విషయాలు వచ్చినాయి వాడి గురించి. పదహారో పేజీ వెళ్ళబోతుంది.
ఇలాగా ఆ అరచేతిని చూస్తూ వాటి విషయాలు మొత్తం. సరే, ఎవరియో మనకెందుకు, ముందు మన సంగతి ఏంటో చూడండి అంటే మన విషయం మనకు అర్థం. ఇప్పటి వరకు మనకి తెలియని విషయాలు, మనం అంతగా పట్టించుకోని విషయాలు పట్టించుకోని విషయాలు కూడా దాంతో మనం సర్దుకోవడానికి వీలవుతుంది. ఎందుకు ఇంత శ్రమపడి ఇది చదవడం, ఎందుకు జీవిత చరిత్రలు గ్రంథాలుగా వేసి వేల వేల కాపీలు ప్రింట్ చేస్తుంటారు? వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనని ఆధారం చేసుకుని వాళ్ళు ఎలాగా ఇబ్బందులు పడ్డారో, ఏ ఏ విషయాలతో, ఏ ఏ సందర్భాల్లో, ఏ ఏ సన్నివేశాల్లో ఎలా ప్రవర్తిస్తే ఏం జరిగిందో అది మనకి క్లియర్గా వచ్చేసింది. కాబట్టి అటువంటి సందర్భాల్లో మనం ఎలాగ ప్రవర్తిస్తే మనకి నష్టం లేకుండా అయిపోతుంది, మనం పది మందిలో మంచి పేరు తెచ్చుకుంటాం. ఇటువంటి వాటికి ఇక్కడ మనకి సమాధానం జీవిత చరిత్రలు చదివితే ఉపయోగం. తర్వాత రాసినోడికేమో వాడు తనలోకి insider inside P V Narasimha Rao insider అని రాశాడు ఆయన ఆత్మకథ ఇన్సైడర్, తనలోకి వెళ్ళాడు, తనలో నుంచి రాసు. ఇంకా అంతకన్నా స్పష్టంగా ఈ అరచేయి చెప్పేసి ఆ సంఘటన ఎందుకు అట్లాగా, ఆ సంఘటనలో ఆయన అలాగా ఎందుకు ప్రవర్తించాడు, అది ఇక్కడ ఉంది అరచేతిలో. అరచేతిని మనం గమనిస్తూ ఉంటే ఆ సంఘటనలు అలాగా కాకుండా ఇంకో రకంగా ప్రవర్తించడానికి మనం సర్దుకోవటానికి వీలు. ఇలా ఇది ఉపయోగం మన జీవిత చరిత్ర, మన ఆత్మకథ ఇది, ఆటోబయోగ్రఫీ. ఎవరు చేయి వాళ్ళకి వాళ్ళ ఆటోబయోగ్రఫీ. ఇంకా పదహారో విషయం ఏంటంటే బ్రేలి ముద్రల రకాలు. అది మనం వచ్చే ఆదివారం చూద్దాం. Finger prints pattern.
మనకి వ్రేళ్ళకి పై భాగాన ఉన్నటువంటి లోపల వైపు, పై భాగము లోపల వైపున ఉంటాయి ఇవి ఈ గుర్తులు. వేరే మనం వేలు ముద్ర ఎట్లా వేస్తాం? తమ్ముతో బొటన వ్రేలుతో వేలు ముద్ర వేయండి, లేకపోతే రిజిస్టర్ ఆఫీసు ఇటువంటి వాటిల్లో ఐదేసి ఐదు ముద్రలు వేయాలి. అలాగే మనం జాబ్లో చేరినప్పుడు, గవర్నమెంట్ జాబ్, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు మనకంటూ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తుంటారు, సర్వీస్ రిజిస్టర్ అంటారు. దాంట్లో మన పది చే పది విరేళ్లది ముద్రలు వేయాలి. దాంట్లో ఎట్లా వేస్తాం ముద్ర? ఆ ముద్రలు అన్నమాట. వాటి గురించి, వాటిల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎందుకు వేలి ముద్ర వేయిస్తున్నారు, ఒకటి వేలి ముద్ర ఈ ప్రపంచంలో ఉన్న మిగతా ఎవరితోనూ అది సరిపోదు. ఎవడి వేలి ముద్ర వాడిదే, ఎవడి ముద్ర వాడి, ఎవరి ముద్ర వాడిదే, అంత తేడాగా ఉంటుంది. ఎందుకంటే ఎవరి లక్షణాలు వాళ్ళయే అన్నట్టుగా, ఎవడి స్వభావం వాడిది, ఎవడు స్పందించే తీరు వాడిది. అట్లాగే ఇది ఆ వేలు ముద్ర రకాలు ఆదివారం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ.
వాస్తవం.